Andhra Pradesh పబ్లిక్ సర్వీస్ కమిషన్ తాజాగా నిర్వహించిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్షకు సంబంధించిన ఆన్సర్ కీని ఇవాళ విడుదల చేశారు. APPSC అధికారిక వెబ్సైట్లో ఈ కీని అందుబాటులో ఉంచారు. ప్రిలిమ్స్ పరీక్ష రాసిన అభ్యర్థులు ఈ కీని పరిశీలించి ఏవైనా అభ్యంతరాలు ఉంటే వాటిని కమిషన్ దృష్టికి తీసుకొచ్చేందుకు అవకాశం కల్పిస్తున్నారు. అభ్యంతరాల పరిశీలన తర్వాత ఫలితాలు ప్రకటించేందుకు కమిషన్ సన్నాహాలు చేస్తుంది. APPSC Group one Prelims పరీక్ష ఆన్సర్ కీని కమిషన్ అధికారిక website P S C dot A P dot gov dot ఇన్లో అందుబాటులో ఉంచారు. అభ్యర్థులు ఈ వెబ్సైట్లోకి వెళ్లి ఆన్సర్ కీని పరిశీలించవచ్చు. ఆన్సర్ కీపై అభ్యంతరాలను ఈ నెల ఇరవై ఒకటి వరకు అంటే రేపటి వరకు స్వీకరిస్తారు. అభ్యంతరాలను కూడా APPSC వెబ్సైట్లోనే స్వీకరిస్తారు. అనంతరం అభ్యంతరాలను పరిశీలించి మార్కులపై నిర్ణయం తీసుకుంటారు. అనంతరం ఫలితాల ప్రకటన ఉంటుంది. గత నెల ఇరవై ఐదున జరిగిన APPSC Group one Prelims పరీక్షకు మొత్తం ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. అనంతరం వీరిలో ఒకటి పాయింట్ రెండు ఆరు లక్షల మందికి హాల్ టికెట్లు లభించాయి. వీరిలో తొంభై ఒక్క వేల మందే పరీక్ష రాశారు. అంటే డెబ్బై రెండు పాయింట్ ఐదు ఐదు శాతం మాత్రమే పరీక్షకు హాజరయ్యారు. రాష్ట్రంలోని పద్దెనిమిది జిల్లాల్లో ఉన్న మూడు వందల ఒక పరీక్షా కేంద్రాల్లో ఈ పరీక్షలు నిర్వహించారు. ఇప్పుడు ప్రిలిమ్స్ ఆన్సర్ కీ విడుదలైంది. రేపటి వరకు అభ్యంతరాలు స్వీకరించి ఫలితాలు ప్రకటిస్తారు. అనంతరం మెయిన్స్ పరీక్షలు ఉంటాయి.